శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. పొద్దున ఒకసారి చెప్పేశాను ఆవాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తూ. అయితే కొంతమంది ఆవ పెడతామని అలా చెప్పారు. ఆవ మా నాయనమ్మ గారు పెట్టేవారండి. కొంచెం వేడి చేస్తుంది అని చెప్పి మేము మానేసాము పెట్టడం. అయినా ఇంకా కొత్తిమీర అన్నీ వేస్తే చాలా బాగుంటాయి. ఏదో అప్పటికప్పుడు చేశాను, చూపించాను, అది సంగతి. అయితే పాపం నిన్న మన సబ్స్క్రైబర్స్లో ఒకడు రత్నకుమార్ గారిని, ఆవిడ హైదరాబాద్ వెళ్ళారట. వెళ్తే అక్కడ షాక్ కొట్టిందిట. షాక్ కొట్టి స్పైనల్ కార్డు ఫ్రాక్చర్ అయిందన్నట్ట. మరి అదేంటో అయితే చాలా బాధ అనిపించింది. చాలా రోజులు రెస్ట్, మందులు అని చెప్పారట. అది విషయం అండి. ఈ మధ్య రెండు సార్లు నాకు మా ఫ్రిడ్జ్ దగ్గర ఒక చోట, మిక్సీ దగ్గర షాక్ కొట్టాయి. జిమ్ అని లాగేసినట్టు అయింది గట్టిగా ఒక కాసేపు. తర్వాత ఎలక్ట్రీషియన్ చూపించి అన్నీ తరోగా చే చెక్ చేస్తే మా ఇంట్లో ఫాల్ట్ కాదు, అపార్ట్మెంట్లోట ఏ ఫ్లోర్లో ఒకళ్ళకి వాళ్ళ దాంట్లో ఫ్లా ఫాల్ట్ వచ్చినా అపార్ట్మెంట్ మొత్తం కరెంటు వచ్చేస్తుంది. ఆ రోజైతే గోడలకి అన్నిటికీ కూడా వచ్చేసింది. తర్వాత కరెంట్ వాళ్ళు వచ్చి పోల్ మీద అది కూడా చూశారు, వాళ్ళది కాదు. ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి చూశారు ఏ అపార్ట్మెంట్లో కరెంటు పాస్ అవుతోందని. అప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళ ఇంట్లో గీజర్ వల్ల అని తెలిసింది. తర్వాత అవన్నీ రెక్టిఫై చేశారు వాళ్ళు. నాలుగైదు గంటలు టైం పట్టింది. నేను ఏదో హడావుడిలో మీతో షేర్ చేయలేదు. బాబోయ్, అపార్ట్మెంట్లో ప్రతిదీ కామను, పైప్ లైన్స్ కామను, అవే ఇబ్బందులతో అవస్థపడుతూ ఉంటే ఇలా కరెంటు కూడా ఒకళ్ళ దాంట్లో అయితే అందరికీ అవుతుందా, ఇలా గోడలకు కూడా కొట్టేస్తున్నా అని చాలా భయం వేసిందండి. ఆవేళ ఎలక్ట్రీషియన్ అన్నాడు, చాలా లక్ అండి మేడం గారు, ఆ కరెంటు పాస్ అయ్యే కరెంటు చాలా హై వోల్టేజ్గా ఉంటుంది, మీకేమీ అవ్వకపోవడం ఊరికే జుమ్మని లాగడమే తప్ప అంతకుమించి ఏమీ అవ్వకపోవడం మీ అదృష్టం చాలా అని చెప్పాడు. అప్పటి నుంచి చెప్పులు నేను ఎలాగా వేసుకుంటాను ఇంట్లో అంటే, ఇంట్లో చెప్పులు వేసుకోవడం ఫ్యాషను ఏదో కోసం కాదు, నాకు డాక్టరే ప్రిఫర్ చేశారు. నా పాదాలు నొప్పి పెడతాయి చాలా గుచ్చుకున్నట్టు, అందుకని చెప్పులు వేసుకోండి అన్నారు. సాధ్యమైనంత వరకు వేసుకుంటూ ఉంటాను.
కానీ అప్పటి నుంచి అప్పడాల కర్ర దగ్గర ఉంచుకుని మిక్సీ స్విచ్ అది వేసేటప్పుడు నేను ప్లగ్కున్న స్విచ్ కట్టేస్తాను ఎప్పటికప్పుడు. ఆ స్విచ్ అది వేసేటప్పుడు ఈ అప్పడాల కర్ర వేసి ఆన్ చేస్తున్నాను, ఏ స్విచ్లో వేయవలసి వచ్చినా. అంత భయం పట్టుకుంది. మీరందరూ కూడా కరెంటు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. గమ్మున తడి చేతులతో అది బాత్రూంలోనూ మిక్సీ కానీ దేనివైనా స్విచ్ వేసేయద్దు. వంట కంగారులోనూ, వంటింట్లో ఉన్నప్పుడు మనకేమిటో ఒళ్ళు తెలీదు, కంగారు కంగారుగా ఉంటుంది, అలా వేసేస్తాం. నాకైతే నేను సరిగ్గా మంచి పనిలో ఉన్నప్పుడే మా వారి కోసం ఎవరో ఒకరు పిలిచేస్తారు. బయట ఆయన పెద్ద కాగితం కూడా అంటించారు, ఇలా ఇబ్బంది పడుతున్నాను నేనని. దయచేసి బెల్ కొట్టద్దు, మా బెల్ చాలా గట్టిగా మోగుతుంది. పాపం మా నాన్నగారు నిద్రపోతూ ఉంటారు, పగలు ఆయన పడుకునే టైం అది. తొమ్మిదింటికి ఇంకోసారి కాఫీ కూడా తాగేసి పూజ ఆయన పనులు అయిపోయిన తర్వాత పడుకుంటారు. పెద్దవారు అయిపోయారు కదా, ఎక్కువ నిద్రపోతూ ఉంటారు. పదకొండింటికి అప్పుడు ఆ బెల్కి సౌండ్కి అసలు ఉలిక్కి పడిపోతాం ఎవరైనా సరే అని చెప్పి. అందుకని ఈ నెంబర్లకు ఫోన్ చేయండి, మీరు కాలింగ్ బెల్ కొట్టడం కానీ డోర్ నాక్ చేయడం కానీ చెయ్యొద్దు అని పెద్దవి రెండు మూడు చోట్ల అంటించారు. అవి ప్రింట్ చేయించి దీంట్లో తీసి ప్రింటర్లో తీసి కాగితం పెద్దవి. అయినా సరే కొంతమంది బెల్ కొట్టేస్తారు, లేకపోతే టకటక గడియ కొట్టేస్తారు. ఒక్కోసారి సమాధానం చెప్తాను, ఒక్కోసారి నాకు కూడా చాలా కోపం వస్తుంది. అక్కడ అంటించి ఉంది కదండి కాగితం, అది చూసుకోవద్దంటే అది చూడలేదంటారు. ఎవడికి వాడికి వాళ్ళ పని అయిపోవాలని కంగారు. ఈయన రెండింటి దాకా రారు, కోర్టుకు వెళ్తారు కదా, ఇంట్లో ఎలా ఉంటారు ఆ టైంలో? ఆ ఒంటింటి ఆ కంగారులో నాకు ఒక్కోసారి కంగారు వచ్చేస్తుంది. తడి చేతితో గమ్మున ఏదైనా ముట్టుకోవడం, వేయడం స్విచ్ అలాంటివి జరుగుతాయి. అందుకని అసలు అప్పటి నుంచి గుర్తుపెట్టుకుని చాలా అసలు పక్కన నాప్కిన్ ఉంటుంది అయినా ఏదో తుడుచుకోవడం మర్చిపోతాం కంగారులో. అలా ఎవ్వరూ చెయ్యొద్దు. చక్కగా చేతులు తుడుచుకుని ఎక్కడ స్విచ్లు వేసినా చేతులు తుడుచుకునే వేయండి. మీరు కూడా ఇంత కర్ర ముక్క లాంటిది ఏదైనా పెట్టుకుని, లేకపోతే నా అలాగే అప్పడాల కర్ర, నా దగ్గర రెండు అప్పడాల కర్రలు ఉన్నాయిలేండి, అందుకని వాటితో ఆన్ చేస్తూ ఉండండి, అది మంచిది. నేను రత్నకుమార్ గారిది విన్నాక కూడా అనిపించింది అనమాట, కరెంటుతో ఇలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అలా అనిపించింది. ఇది విషయం అండి. తర్వాత నిన్న చాలామంది నేను చెప్పిన అభిప్రాయాల మీద వాళ్ళు కూడా కనెక్ట్ అయ్యారు, చెప్పారు వాళ్ళ అభిప్రాయాలు కూడా. అది సంగతి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అందరూ బూజులు దులుపుని పాటికే ఉంటారు, దేవుళ్ళని తోముకోవడం అన్నీ. నేను రేపు చేద్దామని అనుకుంటున్నాను. అది ఇవాళ మంగళవారం అయిపోయింది కదా, దేవుళ్ళని తోమడం ఎందుకు, రేపు తోముదామని అనుకుంటున్నాను. అది ఇదివరకు శ్రావణ మాసం అంటే ఇదివరకు ప్రతి శుక్రవారం కొత్త చీర కట్టేసుకుందాం, అమ్మవారికి ఏదో ఒకటి చేసి నైవేద్యం పెట్టేద్దాం, అలాగా ఏంటో చాలా హుషారుగా ఉండేదండి. అప్పుడు కూడా చాలా ఆపరేషన్స్ అవి అయిన తర్వాతే ఏంటో రాను రాను వయసులో వచ్చే మార్పో తెలీదు, ఎందుకో తెలీదు, ఒంట్లో ఓపిక తగ్గుదవడం వల్ల ఏమో తెలీదు, ఏదైనా పండగ ఏదైనా వస్తుందంటే ఇవన్నీ చెయ్యాలి అని ఒక నిస్సత్తుగా ఉంటుంది. సరే, శక్తి మేరకు ఎలాగ చేస్తామనుకోండి, చెయ్యమని కాదు. ఇది సంగతి అండి. మీరందరూ ఏం చేస్తున్నారు? మీ పండగలు పూజలు మీద మీ అభిప్రాయం ఏంటి? ఎవ్వరూ హైరాణ పడిపోయి మాత్రం పండగలకి హడావుడి పడిపోకండి. నేను ఎప్పుడూ చెప్పేది అదే మొదటి నుంచి కూడా. మీ ఒంట్లో కొంచెం ఆ రోజు పూజకి శక్తిని ఉంచుకోండి. డెకరేషన్లు అవి ముఖ్యం కాదు, ఎన్ని ప్రసాదాలు ముఖ్యం కాదు. నేను మొదటి నుంచి అందరికీ అదే చెప్తున్నాను. మన నిర్మలమైన భక్తినే ఆయన చూస్తాడు. ఆ పూజ ప్రశాంతంగా హాయిగా చేసుకునే శక్తిని ఉంచుకోండి. పూజ టైం కలిసిపోవద్దు. ఇదే నేను అందరికీ చెప్పేది. మీ అందరి అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. కరెంటు విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. నాలాగే ఒక అప్పడాల కర్ర, చిన్న అంత కర్ర ముక్కో దగ్గర పెట్టుకుని దాంతోనే స్విచ్లు వేస్తూ ఉండండి. Prevention is better than cure, అంతే కదా. అందుకనే ముందు తర్వాత ఏదో అయిపోయాక బాధపడేకన్నా కొన్ని కొన్ని విషయాల్లో మన చేతుల్లో ఉన్న వాటికి మనం జాగ్రత్త పడడం మంచిది. సిలిండర్ కూడా ఎప్పుడు స్విచ్ ఆఫ్ చేసేస్తూ ఉండండి. అదేమన్నా పెద్ద పని, దాన్ని అలా వదిలేస్తారు చాలామంది. మళ్ళీ ఆన్ చేసుకోవడమే, దానికి ఏముంది, దానికి ఏమైనా కష్టపడిపోవాలా, హైరాణ పడిపోవాలా, మనకేమైనా ఆయాసం వచ్చేస్తుందా, ఇలా అంటాం మళ్ళీ ఇలా అంటాం, అంతే కదా. అంతేగాని నిర్లక్ష్యంగా గ్యాస్ని కూడా వదిలేయద్దు. బర్నర్ని అదే రెగ్యులేటర్ దగ్గర మీ పని అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోండి. అది అందరికీ నేను చెప్పే మాట. ఉంటాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.